ఒక తల్లిదండ్రులు ఒక ఆడపిల్లను ఒక ఇంటికి ఇచ్చేటప్పుడు ఒక బాధ్యతగా ఎట్లయితే ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో అప్పులు లేని తెలంగాణకు 60,000 కోట్లు ఇచ్చారని ఆయన మా ఆడపిల్లని మంచిగా చూసుకోరా అని నీకు రాష్ట్రం అప్పచెప్పినాం కేసీఆర్ గారికి. కానీ మన అల్లుడు గారు కేసీఆర్ గారు ఏం చేసిర్రు? ఈ 60,000 దుబారా చేసింది పోగా, వేస్ట్ పోగా 7 లక్షలు అప్పు చేసి మళ్ళీ అత్తగారికి మామగారికి వదిలేసేసిండు. ఇప్పుడు అత్త మామ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది. ఇప్పుడు మాకు అప్పులు ఇచ్చేసిండు. ఇప్పుడు బిడ్డను కాపాడాలి బాధ్యత అత్త తల్లిదండ్రుల మీద పడ్డది. మళ్ళీ ఇప్పుడు మా పాత్ర ఇప్పుడు తల్లిదండ్రుల పాత్ర అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఒక తల్లిగా ఒక తండ్రిగా పరిపాలించే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నది. అల్లుడు చేసిన అప్పులను కట్టాలి, బిడ్డను సక్రమంగా సంసారం చేసేటట్టు చూడాలి. ఇప్పుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా ఫైనాన్స్ మీద అందరికీ కూడా డబల్ డ్యూటీ పడ్డది. ఇప్పుడు అల్లుడు తాగుబోతే అయితే సంజాయించవచ్చు, తిరుగుబోతే అయితే సంజాయించవచ్చు. కానీ అన్నిటికంటే ప్రమాదం ఏంది చెప్పాలా? డబ్బులను వృధా చేసేటోని మనం సంజాయించలేము. ఒకరోజు తాగితే 10 రోజులు తాగుడు బంద్ చేస్తాడు. కానీ దుబారా పైసలను విచ్చలవిడిగా దుబారా చేసే గుణము చేంజ్ కాదు. అదే సర్వ వినాశనానికి దారి తీసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అందుకే ఈరోజు ప్రజలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో మాకు అధికారం ఇచ్చిర్రు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిర్రు. మా మంత్రులు, సీనియర్ నాయకులు, మినిస్టర్స్ అందరు కూడా ఇప్పుడు ఇవన్నీ చేస్తుంటారు. కాబట్టి ఇది గమనించాల్సిన అవసరం. బాధ్యతాపరమైన పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో జరుగుతుందనే దానికి ఇన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పిన.